మంచిది చేసే మా ఊరికి అయ్యప్ప, మా ఊరికి గుడి కట్టించి రాజేష్ సారు ఎన్నో ఏళ్ళ నుంచి మేము గుడి లేకుండా పూజ, మేము ఓం శక్తికి పోయేవాళ్ళు, పరాశక్తికి పోయేవాళ్ళు, ఆదిశక్తి శివశక్తి అన్ని శివగంగై అన్నిటికీ పోయేవాళ్ళు. మాకు అది గుడి దర్శనం లేకుండా ఎన్నో ఇబ్బంది పడినాం, బాధపడినాము. కాబట్టి ఆయప్ప ఇంత సౌకర్యం చేసినందుకు మాకు ఆయప్ప పుట్టినరోజుకి శుభాకాంక్షలు. బాగుండాల వాళ్ళ బిడ్డలు పాపులు అందరూ బాగుండాల. మేం బాగుండినట్టు గుడి బాగుండినట్టు ఆయప్ప కూడా బాగుండాల. మేము కోరుకోతా ఉండేది ఇంతే. ఏమంటే ఇంత సౌకర్యం ఆ యప్ప చేసినారంటే మాకు ఎంతో ధన్యవాదాలు చెప్పుకోతా ఉండాం ఆ యప్పకు. మేము గుర్తు పెట్టుకుంటాం, మా హృదయంలో పెట్టుకుంటాం ఆ యప్పని. మేము మరువలేను, మరిచే అంత శాంతి కూడా లేదు. అంత ప్రేమతో వాళ్ళు మాకు ఇంత సహాయం చేసినారంటే మాకు ఎంతో ఇష్టంగా ఉంది. ఇంత మాత్రం మా ఊరికి ఎప్పుడు కాలేదు. మేము ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఉండాం ఇక్కడ. గుడి చేసుకోవాలని మా పెద్దవాళ్ళు ఎంతో బాధపడినారు, కాలేదు వాళ్ళకు. వాళ్ళు వాళ్ళకి ఎన్నో ఏళ్ళ నుంచి వాళ్ళు ట్రై చేసినారు, వాళ్ళ వల్ల కాలేదు. అయినా చిన్న వయసు అయ్యప్ప మాకైనా చిన్నవాడు ఉండి ఇంత పని చేసినారంటే మాకెంతో గొప్పగా ఉంది. మాకు మనసులో పెట్టుకుంటాము. ఇరవై ఏళ్ళ నుంచి ఓం శక్తి మాల వేస్తూ ఉండాము. మా పెద్దవాళ్ళు కూడా ఎంతో ట్రై చేసినారు, అయినా కాలేదు వాళ్ళ వల్ల కూడా. అమ్మ ఊరే ఆ యప్పకు గల్లో వచ్చి ఈ ఊరికి బాగా చేయాలని అంత ప్రేమ పుట్టిందేమో. మాకు మట్ట చాలా ప్రేమగా ఉండాయి. అమ్మ ఊరు బాగుండాలి, ఆ యప్ప బాగుండాలని మాకు ఎంతో ఇష్టమైపోయింది.
మేము ఎంతో బాధలు పడినాము. ఎన్ని గవర్నమెంట్ కాడ చెప్పినా కూడా మాకు పట్టించుకోలేదు. మొన్నకైనా నిన్న వచ్చిన రాజేష్ సార్ మట్టం ఇంత మాత్రం చేసినారంటే మాకు ఎంతో గొప్పగా ఉంది. ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఇక్కడ ఉండాము. ఎవరు మేము ఎట్లా ఉండాము కూడా పట్టించుకోలేదు. నీళ్ళు కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉండింది. ఇస్కూల్ వాళ్ళు బోరింగులు ఆ పక్క చేసుకున్నారు. రైతుల కాడ పోయి మేము నాలుగు బిందెలు తెచ్చుకోవాలంటే ఎంతో ఇబ్బంది పడ్డాము. మేము ట్యాంక్ తెప్పించుకోవాలంటే దాన్ని కూడా డబ్బు కట్టమని ఎంతో మాకు బే బేజారు చేసినారు. ఒక్కొక్కసారి కొనుక్కొని తాగినాం మేము ట్యాంకులు తెచ్చి. ఆయన వచ్చి ఇంత చేసినారంటే సౌకర్యము నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అయ్యప్ప. ఇంకా ఉంటే మాకు ఇంకా హెల్ప్ చేస్తారు.
Audio Jungle.